హలో అండి, చపాతీలోను బటర్ నాన్లో తినే మేతి చమన్ కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. నేను చపాతీ పిండి కలుపుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఈ కర్రీకి ఒక పదిహేను అలా జీడిపప్పులు వేడి నీళ్ళల్లో నానబెట్టుకుని పక్కన పెట్టేయాలి. ఇంకా దీనికోసమని మెంతికూర, మామూలుగా అయితే ఇది పెద్ద మెంతాకుతో చేస్తారు, అది ఇక్కడ దొరకదండి. ఇలా దొరకని వాళ్ళు ఇలా మెంతికూరతో చేసుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకుని వాటర్లో వాష్ చేసేసుకోవాలి. ఇలాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకోవాలన్నమాట. వాష్ చేసుకున్నాక దాన్ని పక్కన పెట్టుకోవాలి కాసేపు. ఇంకా టమాటాలు ఉల్లిపాయలు అవి కట్ చేసుకోవాలన్నమాట. ఈ బారుగా కొన్ని కట్ చేసుకోవాలి పేస్ట్కి, ఇంకా కర్రీలోకి చిన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా బాండీ పెట్టి దానిలో కొంచెం నూనె పోసుకోవాలన్నమాట. ఒక టూ టేబుల్ స్పూన్స్ అలా పోసుకుంటే సరిపోతుంది. ఇంక ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మెంతికూరని ఇలాగ వేసేసుకోవాలి ఆయిల్లో. ఇది ఎందుకంటే మెంతికూర మనకి చేదుగా ఉంటుంది కదా, ఇలా ఆయిల్లో వేపుకుంటే ఆ చేదు అనేది పోతుందన్నమాట. అలాగే పచ్చి వాసన కూడా పోతుంది. ఇలాగా కాసేపు ఒక టూ మినిట్స్ అలాగా టూ మినిట్స్ అలా వేగిన తర్వాత ఇలా అయిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా దాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారా అంత ఆకు ఎంత అయిందో. ఇంకా అదే బాండీలో కొంచెం నూనె పోసుకుని మనం ఇందాక తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు అలాగే టమాటాలు బారుగా, పచ్చిమిరపకాయ ఒకటి, అవన్నీ వేసుకుని ఇంకా కాసేపు ఒక టూ మినిట్స్ ఇవి మగ్గే వరకు ఉంచుకోవాలన్నమాట పేస్ట్ కోసం. ఇంక ఇవి మగ్గినాక మిక్సీ గిన్నెలో తీసేసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలో తీసుకున్నాక కాసేపు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోనే ఇందాక మనం నానబెట్టుకున్నాం కదా జీడిపప్పులు, అవి వేసి పక్కన పెట్టుకోవాలి కాసేపు చల్లారే వరకు టమాటాలు అవి. ఈలోపు అదే బాండీలో కొంచెం నూనె పోసుకుని మనం దీనికోసమని జీలకర్ర సోంపు వేసుకోవాలన్నమాట. అలాగే ఒక బిర్యానీ ఆకు ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. ఆ టమాటాలు అవన్నీ వేపాను కాబట్టి అది అలా అయిపోయిందండి బాండి. ఇంకా దాంట్లో కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇందాక టమాటాలు అవి మిక్సీలో వేసుకున్నాం కదా, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కొంచెం వేపుకోవాలన్నమాట. ఇది వేపుకున్న గ్యాప్లో నేను ఇంకా పన్నీర్ తురిమేసుకుంటున్నా సన్నగా. ఇంకా అది ఏగుతూ ఉంటుంది కదా, ఈ గ్యాప్లో తురిమేసుకోవచ్చు కదా అని తురుముకుంటున్నాను అనమాట పన్నీరు. అది తురిమేసుకున్నాక పేస్ట్ చేసుకున్నాం కదా అది అది ఇంకా వేసేసుకుని ఆ మిక్సీ గిన్నెలోనే కొంచెం వాటర్ పోసుకుని కలిపేసుకుని ఆ వాటర్ కూడా దీంట్లో పోసేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, కారం, అలాగే సాల్ట్ కూడా కొంచెం వేసుకుని రుచికి సరిపడా వేసుకొని తర్వాత సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. అలాగే కొంచెం ధనియాల పొడి, ఇంకా కొంచెం గరం మసాలా, మీ దగ్గర జీలకర్ర పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదని ఇంకా వేసుకోలేదు, ఆప్షనల్ అనమాట అది. ఇంకా అవన్నీ వేసుకుని కొంచెం కలిపేసుకోవాలి. అలాగే ఇవన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి కొంచెం షుగర్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం షుగర్ వేసుకుని ఇంకొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలన్నమాట.
ఆయిల్ పైకి వచ్చే వరకు కొంచెం
ఫైవ్ మినిట్స్ అలాగ వదిలేయాలి. ఇవన్నీ నేను కొలతలు బట్టి ఏమైనండి, నా చేతికి ఇవి సరిపోద్ది అని అనిపిస్తే అలా తీసి చేతితో వేసేస్తూ ఉంటా అంతే.
ఇంకా మెయిన్గా కసూరి మేతి ఇలా నలుపుకుని వేసేసుకోవాలి. ఇది మెయిన్ అండి, పన్నీర్ కర్రీలో కసూరి మేతి చాలా బాగుంటుంది.
కసూరి మేతి వేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలా ఉంచేయాలన్నమాట. ఈలోపు గ్యాప్లో నేను చపాతీలు ఒత్తుకుని పెట్టేసుకుంటున్నాను పక్కన.
ఇది నూనె పైకి తేలింది కదా, ఇంక ఇందాక మనం వేపుకున్న మెంతికూర ఉంది కదా, అది వేసేసుకోవాలి. మొత్తం ఆ మెంతికూర అంతా వేసుకుని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇది ఒకసారి మేము రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కర్రీ తిన్నామండి ఫస్ట్ టైం, బాగా నచ్చేసింది. ఇంకా మా హస్బెండ్ చేయమంటే యూట్యూబ్లో చూసి చేస్తున్నానండి. ఇంకా నేను కూడా ఓన్గా ఏం చేయట్లా, యూట్యూబ్ ఉంది కదా మనకి. ఇంకా నాలాగా కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇలా వీడియోస్ చూసి నేర్చుకుంటారని చెప్పి నేను నాకు తోచినంతగా చేస్తున్నాను. ఇందాక మనం తురిమాం కదా, ఆ పన్నీరు కొంచెం వేసుకోవాలన్నమాట. దీనివల్ల థిక్నెస్ వస్తుంది ఇది వేయంగానే కర్రీ కొంచెం. ఇది వేసుకుని కాసేపు ఒకటి కలుపుకుని మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా ఉంచుకోవాలన్నమాట. దీనికి ఫ్రెష్ క్రీమ్ వేస్తారు. ఫ్రెష్ క్రీమ్ లేనప్పుడు పాల మీద మేగడ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు మనం. ఇంక ఇది అయిపోయింది కర్రీ అయితే బాయిల్డ్ అయిపోయింది. ఇదిగోండి ఇలాగా ఇంకా చపాతీల్లో నంచుకుని తినేయచ్చు.
నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలియని వాళ్ళకి ఈ రెసిపీ షేర్ చేయండి, లైక్ చేయండి.